హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యాచురల్గా ఒక మంచి హోమ్ రెమెడీ చూపించబోతున్నానండి. మస్కిటోస్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఈవినింగ్ అయితే చాలు మనం గుడ్ నైట్ అని అలౌట్ అని పెడుతూ ఉంటాము. దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అది కాకుండా చిన్నపిల్లలు, అదేవిధంగా పెద్ద ఏజ్ ఉన్న వారికి బ్రీతింగ్ ఇష్యూ అనేది వస్తూ ఉంటుందండి. తరచూ జలుబు బారిన పడుతూ ఉంటారు చిన్నపిల్లలు. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనకు న్యాచురల్గా ప్రకృతి ప్రసాదించినటువంటి వేపాకుతోటి దోమల్ని దూరం చేసుకోవచ్చండి. సింగిల్ డేలోనే మీకు రిజల్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దీనికోసం కావాల్సింది కొద్దిగా వేపాకు. టూ మెథడ్స్లో చూపిస్తాను చూడండి. మీకు ఏ మెథడ్ అనుకూలంగా అనిపిస్తే ఆ మెథడ్ని యూస్ చేసుకోండి. చాలా సింపుల్ మెథడ్స్ అండి రెండు కూడాను. దీనికోసం మనం ఈవినింగ్ టైము ఈ విధంగా కోన్ దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి, ధూపం అంటారు వీటిని. ఈ విధంగా ధూపం తీసుకోవాలండి. ధూపం లేకపోయినా ఎలాంటి ప్రాబ్లం లేదండి, కర్పూరం తీసుకోవచ్చు ధూపం ప్లేస్లో. ఈ విధంగా ఒక పింగాణి కప్పు కానీ లేదంటే స్టీల్ గిన్నెలు కానీ తీసుకోండి, ప్లాస్టిక్ది తీసుకోవద్దండి. పింగాణిది కానీ లేదా స్టీల్ది కానీ తీసుకుని ఈ విధంగా వెలిగించాలి. ఒకవేళ మీరు కర్పూరం తీసుకున్నట్లయితే కోన్ ప్లేస్లో కర్పూరంని కప్లో పెట్టేసి వెలిగించుకోండి. ఇక ఈ ధూపాన్ని వెలిగించుకోవాలి. ధూపం అవైలబుల్లో లేకపోతే కర్పూరం తీసుకోండి. ఈ విధంగా మనము ఒక పింగాణి కప్లో కానీ స్టీల్ గిన్నెలో కానీ పెట్టుకోవాలి. పింగాణి కప్ అయితే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత వేపాకు వేసుకోవాలండి. ఇందుట్లో వేపాకు తడిగా ఉంటుంది కాబట్టి ఇది అంటుకోదు, కానీ ఇందుట్లో నుంచి చేదు స్మెల్ వస్తుందండి. ఇలాంటి ఒక పొగ వస్తుందండి. ఈ పొగ వలన ఏంటంటే దోమలన్నీ కూడా ఎక్కడెక్కడ చనిపోయి రాలిపోతాయి. ఫస్ట్ డేనే మీకు రిజల్ట్ అర్థమవుతుందండి. చూస్తున్నారు కదండి, పొగ వేపాకు ఫ్రాగ్రెన్స్ తోటి వస్తుందండి. దోమలు ఎక్కడెక్కడ చనిపోయి రాలిపోతాయి. సింగిల్ డేలోనే మీకు రిజల్ట్ అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తాను చూడండి. అందరికీ వేపాకు అవైలబుల్గా ఉండదు కదండి. ఇంటికి దగ్గరలో వేప చెట్లు అలా అవైలబుల్గా లేకపోయినా సరే ఇంకొక మెథడ్లో కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా మొత్తం ధూపం అంతా అయిపోయేసరికి మనము ఇది ఎప్పుడు వెలిగించాలంటే ఇక పడుకునేటప్పుడు డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తాం కదండి, అలాంటప్పుడు వెలిగించాలి. డోర్స్ అన్నీ క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం ఇల్లంతా కూడాను ఈ స్మెల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇక మరొక పద్ధతిలో కూడా చూపిస్తాను చూడండి. ఈ స్మెల్ అనేది దోమలకు అస్సలు నచ్చదండి. ఈ వేపాకు ఫ్రాగ్రెన్స్ వల్ల ఏంటంటే దోమలన్నీ ఎక్కడెక్కడ చచ్చి పడిపోతాయి. ఇదొక మంచి టిప్ అండి. ఇక ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి. వెల్లుల్లి పొట్టు అందరి ఇళ్ళలోనూ అవైలబుల్గా ఉంటుంది. వెల్లుల్లిపాయల ఒలిచిన తర్వాత పొట్టు ఉంటుంది కదండి. ఆ పొట్టుతోటి కూడా మనము ఒక మంచి టిప్ అయితే ఈ విధంగానే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా ధూపం అంతా అయిపోయేసరికి ఈ వేపాకు కూడా మొత్తం ఈ వేపాకులో ఉన్నటువంటి ఫ్రాగ్రెన్స్ అంతా కూడాను ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. ఎక్కడ దోమలు అక్కడే చనిపోయి పడిపోతాయండి. బయట ఉన్న దోమలు కూడా లోపలికి అస్సలు రావు ఈ స్మెల్ వల్ల. ఇక మరొక మెథడ్ చూపిస్తా చూడండి. దీనికోసం ఒక స్టీల్ గిన్నె కానీ లేదంటే ఇలాంటి పింగాణి కప్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ప్లాస్టిక్ మాత్రం తీసుకోవద్దు. సేమ్ యాజ్ it యాజ్గా ఇలాంటి ఒక ధూపం వెలిగించుకోండి, లేదంటే కర్పూరం బిళ్ళనైనా వెలిగించుకోండి.
ఈ రెండు టిప్లో మీరు ఏ టిప్ యూస్ చేసినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఎందుకు ఇంకొక టిప్ చూస్తున్నానంటే అందరికీ వేపాకు అవైలబుల్గా ఉండదు కదండి. సిటీలో ఉన్న వారికి వేపాకు అవైలబుల్గా ఉండదు. ఒకవేళ వేప చెట్లు ఉన్నా కూడాను చాలా ఎత్తులో ఉంటాయి. ఇక వెల్లుల్లి పొట్టు అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఈ టిప్ కూడా చూపిస్తున్నానండి. నేను ఈ రెండు టిప్స్ని తరచూ ఫాలో అవుతూ ఉంటానండి. రెండు కూడా మంచి మనకు బెనిఫిట్స్ ఉంటాయండి. ఏదో ఒక టిప్ని మీరు ట్రై చేయండి. సింగిల్ డేలోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎలాంటి ఆల్అవుట్లు కానీ గుడ్ నైట్లు కానీ మీరు ఇక వాడాల్సిన అవసరం లేదండి. అవి ఎక్కువగా కెమికల్తో కూడినవి. ఈ తరచూ పిల్లలు జలుబు దగ్గు బారిన పడుతూ ఉంటారు. ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో అస్సలు జలుబు అనేది రాదు పిల్లలకి, పెద్దవాళ్ళకి. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా పొగొస్తుందో. ఈ రెండు టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చింది, అదేవిధంగా మీకు ఇంకా ఎలాంటి కంటెంట్స్ కావాలనేది కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. తప్పకుండా నేను వీడియో చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. Bye bye, love you all.